హాయ్ ఎవ్రీవన్, కార్తీక మాసం అయిపోయింది కదా. కార్తీక మాసం చాలామంది పూజలు చేస్తారు, ఎన్వి తినరు, ఉపవాసం చేస్తారు. మ్యాక్సిమం లేడీస్ ఫాలో అవుతారు హిందూస్. క్రిస్టియన్స్ అయితే వాళ్ళకి ఒక సపరేట్గా వన్ మంత్ ఉంటుంది, ఈస్టర్ సంథింగ్. ముస్లిమ్స్కి ఏమో రంజాన్, ఆ వన్ మంత్ ఆ వన్ మంత్ మాత్రం వాళ్ళు ఫాస్టింగ్ చేస్తారు. సో దీన్ని ఏంటంటే ఫాస్టింగ్ వల్ల మనకి ఎంతో స్పిరిచువల్గా మైండ్ హ్యాపీ ఫీల్ అవుతాం, ప్లస్ ఫిజికల్గా చాలా బెనిఫిషియల్ అవుతాం మనం. సో ఫాస్టింగ్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకోటి, ఫాస్టింగ్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అంటే తినకుండా ఉండడమా లేకపోతే తినకుండా ఉండగలగడమా? తినకుండా ఉండడం అంటే కాసేపు ఉంటాం, ఒక two hours, three hours, ten hours కూడా ఉండగలరు ఎవరైనా. కాకపోతే మన కంటి ముందు ఒకటి కనిపిస్తుంది, ఒక బనానా, ఒక యాపిల్, ఒక పిజ్జా, ఒక ఐస్ క్రీమ్, లేకపోతే ఒక టిఫిన్, ఇడ్లీ, దోశ ఏదైనా తినేయాలి తినేయాలని ఆకాంక్ష, కోరిక ఉంది చూసారా, దాన్ని ఆపుకోవడం కష్టం. అదే తినకుండా ఉండడం పెద్ద కష్టం కాదు, ఎందుకంటే ఆల్రెడీ యాక్సెస్ ఫుడ్డే తింటాం కదా మనం. ఎప్పుడు అవసరం నుంచి కొంచెం ఎక్కువే తింటారు అందరూ, నచ్చిన దాన్ని కానీ లేకపోతే ఆ ఎక్కువ ఆకలేసింది తినేయడం, అదంతా ఫ్యాట్ రూపంలో మన పొట్టలో కానీ మన బాడీలో సేవ్ అయి ఉంటుంది. సో మనం ఒకవేళ ఫాస్టింగ్ ఉన్న ఫాస్టింగ్ టైంలో ఆ యాక్సెస్ ఫ్యాట్ రూపంలో ఉన్నదంతా ఎనర్జీ కన్జ్యూమ్ చేసుకుంటుంది బాడీ. ఆ ఎనర్జీ ఖర్చు అయ్యి సో మనకి అప్పుడు ఎనర్జీ వస్తుంది. సో తినకపోయినా ఎనర్జీ వస్తుంది, మనం వర్క్ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అదొక విషయం. ఇంకొక విషయం, ఫుడ్ ఎంత తక్కువ తింటే బ్రెయిన్ అంత బాగా ఫంక్షన్, బ్రెయిన్ ఫంక్షనింగ్ అంత బాగుంటుందంట. అంటే ఎక్కువ ఫుడ్ తింటే లేజినెస్ వచ్చేస్తుంది, పడుకోవాలనిపించడం, లేకపోతే వర్క్ నుంచి ఎస్కేప్ అవ్వాలనిపిస్తూ ఉంటుంది. ఫుడ్ తక్కువ తింటే బాడీ కూడా చురుగ్గా మూవ్ అవుతూ ఉంటుంది. ఎక్కువ తినే హెవీ బాడీతో ఎప్పుడు రెస్ట్ రెస్ట్ మోడ్లో ఉండాలనిపిస్తుంది. తక్కువ అది చిన్న ఎగ్జాంపుల్, నేను వర్క్ చేసేటప్పుడు మా కొలీగ్ ఒకరు మార్నింగ్ సెవెన్కి పాలు తాగేవారంట. అంటే ఎప్పుడు కాదు, particular time, period of time, ఒక one hour, one year or six months వాళ్ళు అలా చేశారు. ఈవినింగ్ సిక్స్ వరకు ఏం తినేవారు కాదు, వాటర్ తీసుకునేవారు. మహా అయితే చిన్న స్నాక్స్, ఒక యాపిల్ కానీ ఒక బిస్కెట్ ప్యాకెట్ కానీ చాక్లెట్ అంతే. ఈవినింగ్ వరకు చాలా చురుకు. ఇదేంటి, how can you manage yourself whole day without any food అని అడిగితే ఒకటే చెప్పేవారు, మే మేడం ఒకటి మాత్రం నేను చెప్తాను, ఎంత తక్కువ తింటే బ్రెయిన్ అంత ఫంక్షనింగ్ బాగుంటుంది, ఎంత ఎక్కువ తింటే ఒక టెన్ పర్సెంట్ కానీ ట్వంటీ పర్సెంట్ అనేది మనం స్లో డౌన్ అవుతాం, వర్క్ స్లోగా చేస్తాం, సో అది మెయిన్ అండి అన్నారు. ఓ నిజమే కదా, అందుకే తను చాలా అంటే లేజీగా అయితే ఎప్పుడు కనిపించలేదు తను, అలాగే నీరసంగానూ కనిపించలేదు, ఎందుకంటే అంతకుముందు హెల్తీ ఫుడ్ తినేవారు కాబట్టి, తినే కొంచెం హెల్తీ ఫుడ్ పర్టికులర్ టైంకి. సో అప్పుడు అర్థమైంది, ఓహో ఎంత తక్కువ తింటే మనం అంత వర్క్. నాకు కూడా అవుతుంది అది, మా మ్యాక్సిమం నైట్ ఎక్కువ తింటే హ్యాపీగా ఎంతసేపు పడుకుందామో అనుకుంటా, తక్కువ తిన్నప్పుడు ఎర్లీ మార్నింగ్ లేవడం కానీ లేకపోతే నైట్ కూడా ఏదైనా ప్రిపేర్ చదువుకోవడం అలా జరుగుతూ ఉంటుంది. అది ఎవరికైనా కామన్. ఇంకా అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు బాడీ వన్ వీక్ రో వన్ వీక్ ఆఫీస్కి వెళ్ళిపోతాం, వన్ వీక్ అంతా వర్క్ చేస్తాం లేదు కదా, వీక్లో ఒక డే కంపల్సరీ రెస్ట్ తీసుకుంటాం.
రోజంతా ఇరవై నాలుగు గంటలు వర్క్ చేయగలరు ఎవరైనా? లేదు. ఇరవై నాలుగు గంటలు మహా అయితే టెన్ అవర్స్ కానీ ఫిఫ్టీన్ అవర్స్ కానీ వర్క్ చేస్తాం. రిమైనింగ్ టైం పడుకోవడం అలా చేస్తాం, రెస్ట్ ఇస్తాం. కానీ లోపల ఇన్నర్ ఇన్నర్ బాడీ ఉంటుంది, డైజెషన్ సిస్టమ్ మనకి రెస్ట్ రెస్ట్ ఇస్తున్నామా? లేదు. అది ఫాస్టింగ్ టైం అంటే నైట్ నేను ఎయిట్ తింటాను కదా, మళ్ళీ మార్నింగ్ సెవెన్ ఎయిట్ వరకు టిఫిన్ తిన్నాను కదా, ఈ టైం అంతా ఖాళీయే కదా. ఖాళీ ఎందుకు ఉంటుంది? మనం ఏ ఫుడ్ తిన్నా అది డైజెషన్ అవ్వడానికి మినిమం టెన్ అవర్స్ పడుతుందంట. అదే ఇవన్నీ అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది, ఒక ఫ్రూట్ అయితే సిక్స్ అవర్స్ పడుతుంది. సో ఇంకా డైజెషన్ సిస్టమ్కి ఎక్కడ రెస్ట్ ఇస్తున్నాం? ఎయిట్ ఎయిట్కి తిన్న ఫుడ్ ఏదైనా సరే అది వండింది అయితే కుక్కుడు కుక్కుడు ఫుడ్ అయితే ఎయిట్ టు టెన్ అవర్స్ పడుతుంది. అది అట్లీస్ట్ ఎంత తక్కువ తిన్నా సిక్స్ అవర్స్ పడుతుంది. సో ఇంకా రెస్ట్ ఏది క్లియర్ చేయడానికి అదే ఫాస్టింగ్ టైంలో నైట్ అంతా ఉంటుంది, ప్లస్ డే మనం ఎంతసేపు ఫాస్టింగ్ అదంతా చాలా రెస్ట్ ఇచ్చినట్టు, ప్లస్ క్లీన్ చేయడానికి ఆ ఎక్స్ట్రా ఫ్యాట్ అంతా కన్జ్యూమ్ అవ్వడానికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫాస్టింగ్ చేయడం వల్ల. ఇప్పుడు ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్పిన లాజికల్ థింగ్. ఇప్పుడు ఏదైతే ఫుడ్ తింటాం, చాలా ఫుడ్ తింటాం, అది ఒక మిక్సీలో గ్రైండర్లో అయినది బ్లడ్ బ్లడ్ రూపంలో బయటకు వస్తుందా? అస్సలు రాదు కదా. అదే మనం మన బాడీలోకి పంపండి, అది కంపల్సరీ ఎంత బాగా ఫిల్టర్ చేస్తుందంటే బ్లడ్ బ్లడ్ వేస్టేజ్ వేస్టేజ్ ఎలా పంపాలో అలా పంప్ చేస్తూ ఉంటుంది మన డైజెస్టివ్ సిస్టమ్. నిజంగా అప్రిషియేట్ చేయాలి, దానికి కూడా రెస్ట్ ఇద్దాం. So maximum week weekly once కానీ మంత్లీ ట్వైస్ అయినా మనం కంపల్సరీ ఒక పూట అంతా, లేకపోతే నైట్తో పాటు ఒక రోజంతా సంథింగ్ మీకు ఎలా నచ్చితే అలా, ఎలా ఎలా ఉండాలనిపిస్తే అలా ఫాస్టింగ్ చేద్దాం. ఆ ఫాస్టింగ్ చేసింది దేవుడికి అందుతుందా అంటే అందదు. ఎలా అందుతుంది మరి? మనం ఫాస్టింగ్ చేయి ఫాస్టింగ్ చేయడం వల్ల ఏదైతే క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ ఇంట్లో సేవ్ అవుతుందో ఆ క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ని ఎవరికైనా డొనేట్ చేయడం వల్ల అది గాడ్కి అందుతుంది. అర్థమైందా? ఫాస్టింగ్ చేస్తే నాకు పుణ్యం వచ్చేసింది, నాకు వరం ఇచ్చేయండి అంటే కుదరదు. ఆ దేవుడికి మన దేవుడి కోసం ఉపవాసం చేసిన ఉపవాసం చేసినప్పుడు ఆ సర్టెన్ ఏదైతే అమౌంట్ ఆఫ్ సేవ్ చేసామో ఆ అమౌంట్ ఒక ఆర్ఫనేజ్ కానీ లేకపోతే ఒక బెగ్గర్స్ కానీ అలా ఇవ్వడం వల్ల అప్పుడు ప్రతిఫలం ఉంటుంది. మనకి హ్యాపీ, ఎవరైతే ఎవరి ఆకలి తీర్చుతాం వాళ్ళు హ్యాపీ, ఇద్దరు హ్యాపీగా ఉంటారు. Thank you friends, thank you everyone.